అగ్ర కథానాయకుడు నందమూరి బాలకృష్ణ సినీ ప్రయాణం ప్రారంభించి ఆగస్టు ముప్పైవ తేదీతో యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమ వేడుక నిర్వహించబోతోంది. తాజాగా ఈ వేడుకకు సంబంధించిన ఆహ్వాన పత్రిక ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. బాలయ్య నటించిన తొలి చిత్రం తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పైన విడుదలైంది. అప్పటి నుంచి హీరోగా విజయవంతంగా సినీ జర్నీ కొనసాగిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై ఏళ్ల పాటు నిర్విరామంగా ప్రతి ఏడాది సినిమాలతో అలరిస్తూ బాలయ్య తన సినీ ప్రయాణాన్ని కొనసాగించారు. హీరోగానే నూట తొమ్మిది సినిమాలు చేశారు. కెరీర్ మొత్తంలో నూట ఇరవై తొమ్మిది హీరోయిన్లతో పనిచేశారు. భారతీయ నటుల్లో అత్యధిక మంది హీరోయిన్స్తో కలిసి నటించిన వ్యక్తిగా ఆయనకు రికార్డు ఉంది. ఆయన సినిమాలు రికార్డ్ స్థాయిలో ఒక వంద రోజుల నుంచి ఒక వెయ్యి రోజుల వరకు ఆడిన సందర్భాలు ఉన్నాయి. Social, mythology, historical, folklore, biopic, science fiction ఇలా అన్ని జానర్లోనూ సినిమాలు చేసి సక్సెస్లు సాధించారు. The Mad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the Mad Reporter YouTube channel subscribe చేసుకోండి.